పాత మట్టిని అంతా రీసైకిల్ చేస్తున్నామండి. ఇగో ఇదంతా కంపోస్ట్ లెక్క మారిపోయింది చూడండి, ఎంత బాగా తయారైంది సాయిలు. అంటే మనం ఎరువు చేసినప్పుడు ఎరువు చేసిన మట్టి కూడా ఇట్లా మారిపోయింది మొత్తం. అయితే ఇదంతా రీసైకిల్ చేస్తాను. రీసైకిల్ అని అంటే ఏం లేదు, మనం పాత మట్టిలో కొంచెం ఎరువులు కలుపుకొని మళ్ళీ మిక్స్ చేసి పెట్టుకోవాలి. అయితే రెండు రోజులు ఆరనేయాలి మట్టిని. అందుకే నేనైతే గుల్ల గుల్ల వేసేసి కొంచెం చీమల మందు చల్లుతున్నా. చీమల మందు చల్లితే ఎండాకాలం తొందర ఇందులో ఏమైనా చీమలు ఉంటే వెళ్ళిపోతాయి. గెమాక్సిన్ చల్లాలి, ఎందుకంటే చల్లకపోతే ఇలా కున్న చీమలు అయితే పోవు. చీమలు పోకపోతే మళ్ళీ గుడ్డు చీమ తయారై మొక్కలను ఎదగనేయి అన్నట్టు. ఇది విధానాల్లో కంపల్సరీ. ఇగో మనం కొంచెం గెమాక్సిన్ అయితే చల్లుదాం మేము ఒకటినే. ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం చల్లుకోవాలి. అక్కడ చల్లుకున్న ఎండ కొట్టినప్పుడు ఆరేటప్పుడు ఈ చీమలన్నీ వెళ్ళిపోతాయి, చనిపోతాయి మిగతాయి కూడా. అయితే చిన్న హార్వెస్ట్ ఉంది మనకు. Welcome to my channel Ganesh garden and vlogs. ఇది ఈరోజు వీడియో ఏంటంటే మనం కందగడ్డలు హార్వెస్ట్ చేద్దాం. అందుకంటే ముందు కాకరకాయలు అయితే రెండు అయితే హార్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఇక ఇంతకంటే పెద్దగా కావు, ఎందుకంటే చూడండి పచ్చబడుతున్నాయి. ఇంతకంటే పెద్దగా అయితే ఈ మొక్కలకైతే ఈ కాకరకాయ చెట్టుకైతే అయ్యేటట్టు కనబడతలేవు. యాక్చువల్గా బలం ఇంత పెద్ద దొడ్డు ఊరాలి ఇవి. అయితే మన చిలగడ దుంప అంటారు కదా, ఈ ఇవి మనకి ఇప్పుడిప్పుడే వస్తాయి, ఈ వేర్ల ద్వారానే వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈసారి మనకైతే రావాలనుకుంటానా, చూద్దాం. ఈ బిన్లో ఎన్ని ఎన్ని తయారైనా చూద్దాం. ఈ బిన్లో అయితే కందగడ్డలే, కానీ ఎన్ని తయారైనా ఒక్కటైతే కనిపించింది చూడండి. ఈ బిన్లో కూడా ఉన్నట్టున్నాయి, ఈ బిన్లో కూడా ఉంటాయి. మొత్తం అయితే మనం ఇప్పుడైతే హార్వెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఈ సీత అది శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి గురించి అయితే హార్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఇలా అయితే వేసిన ఈ కింది నుంచి కూడా మన కిందికి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వేర్ల ద్వారా కూడా కిందికి వెళ్ళిపోయినాయి. ఎన్ని ఉన్నాయో చూద్దాం.
అరే
నాకు తెలిసి తక్కువనే ఉన్నాయి, ఇంట్లో అయితే ఏం కనబడతలేవు.
లేవు
ఇంట్లో ఒకటే కనిపించింది, ఇంతకుముందు కనిపించిన ఒకటి తప్ప వేరే ఏం కనబడతలేవు.
లేవు.
ఆ బిన్లు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇవి లేకపోతే మనం సాయిల్ మాత్రం బాగా తయారైంది చూడండి. ఇగో ఈ వేర్లే కందగడ్డలో తయారవుతాయండి. ఈ వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లే కందగడ్డలు తయారవుతాయి. యాక్చువల్గా మన సైజు ఊరలేదు, మరి ఇంట్లో ఊరలేదా లేకపోతే అందులో ఊరలేదా చూద్దాం. యాక్చువల్గా ఇది ఒకటే ఊరిందండి మనకు, బాగా ఏం రాలేదు. ఇది కూడా ఈ సైజుకి వచ్చింది, కానీ ఇంకా దొడ్డ అయితే బాగుండు. ఇదంతా ఇందులో ఉన్నట్టున్నాయి, ఏమి ఉన్నా ఉన్నాయో లేవో కానీ మనకైతే ఒకటి తయారైంది ఫ్రెండ్స్. ఒకటైతే అబ్బా హ్యాపీ అనిపించింది నాకైతే, ఎందుకంటే ఏం లేవు అని బాధపడ్డా, ఒకటి రెండు అని వస్తే హ్యాపీ అనిపిస్తుంది. ఇవి ఖరాబ్ అయినాయి. యాక్చువల్గా పోయినసారి హార్వెస్ట్ చేయాలి, హార్వెస్ట్ చేయలేకపోయేసరికి అన్నీ ఖరాబ్ అయిపోయినట్టున్నాయి. ఒకటైతే వచ్చింది, సరే ఇది మంచిది. చూడండి ఎంత బాగుంది చూడండి.
అందులో ఉన్నాయి, అందులో ఒకటి రెండు మూడు ఉన్నాయి. సరే ఇగో రెండు మూడు ఉండాలి, ఇలా చూడాలి సరే. మొత్తం ఇట్లా గెలకియాలి. ఇట్లా గెలకిచ్చినప్పుడు మనకి ఏమన్నా వస్తే వస్తాయి, ఉంటే మాత్రం కంపల్సరీ మీ ఇట్లనే మీద మీదనే ఉంటాయి. కందగడ్డలు ఇట్లనే తయారవుతాయి. ఇక చూడండి, అబ్బా ఎంత పెద్ద కందగడ్డలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇగో మనకు కావాలనుకున్నాం యాక్చువల్గా, మనకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇన్ని వస్తాయని. కానీ ఇంకా కొన్ని ముందు ఖరాబ్ అయినా చూసినా అవి కూడా మనకు వచ్చేటి యాక్చువల్గా. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో కావాలంటే చూడండి, ఇగో మీరు చూడండి, ఇప్పుడే హార్వెస్ట్ చేస్తాను మన. ఇగో ఈ హార్వెస్ట్ చూడండి, ఇన్ని ఇన్ని వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను. ఇంకా ఉన్నాయి, ఒక్కొక్కటి ఎంత ఎంత పెద్ద ఊరేని చూడండి. ఇగో ఇగో ఇంకా ఉన్నాయి. హ్యాపీ మంచిగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నేను కందగడ్డలు పెడతామని పెట్టుకోలే. యాక్చువల్గా ఈజీగా వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి మట్టి సాయిల్ మాత్రం మంచిగా ఉండాలి, పొడి పొడి ఉండాలి. ఇవి ఆల్రెడీ రెడీ అయిపోయినాయండి, కానీ మనం హార్వెస్ట్ చేయలేదు. చేయకపోయేసరికి ఇట్లా ఖరాబ్ అయినాయి. అంటే మనం టైం టు టైం హార్వెస్ట్ చేయకపోతే కూడా ఇట్లా ఖరాబ్ అవుతాయి. మనం హార్వెస్ట్ చేయకపోయేసరికి మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఇగో కాయలకు మళ్ళీ చిగుర్లు వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఇగో కందగడ్డలు ఇట్లే తయారవుతాయండి. నేను అనుకోలే, యాక్చువల్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మహా అయితే ఒక పావు కిలో అర కిలో వస్తాయి అనుకున్నా, మనకైతే బాగానే వచ్చినట్టు ఈ లెక్కన. కానీ సాయిల్ చూడండి ఎంత బాగుంది మన దగ్గర. ఈ మళ్ళీ పెడితే మళ్ళీ చిగుర్లు వస్తాయి, మళ్ళీ పెట్టేద్దాం మనం వేరే బిల్లా. ఇగో ఇక్కడ ఒక చిగురు వచ్చింది చూడండి, దీనికి ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. సరే దీనిలో లేకపోయినా మనకి, ఎందుకంటే దీనిలో మనకు వేర్లు పోలేదు, వేర్లు ఇప్పుడిప్పుడే పోయినాయి కాబట్టి ఒకటో రెండో ఉంటుంటాయి అంతే. ఒకటైతే వెళ్ళింది చూడండి. ఇగో చిగురు ఇంత పింకిష్ ఉన్నది చూడండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇలా, కానీ ఉన్నాయి. అవి ఆరబెట్టుకొని మళ్ళా మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ విత్తనాలు కావాలంటే అవే విత్తనాలుగా మనకి ఇప్పుడు ఆ చిగురు ఉంది కదా, చిగురును మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ వచ్చేస్తాయి. మండ ద్వారా కూడా వస్తాయండి ఇవి. ఈ కందగడ్డలు మంద మండలు కూడా పెట్టేసుకుంటూ వచ్చేస్తాయి. ఇవన్నీ వేర్లే చూడండి, ఈ వేర్లే ఊరుతాయండి. యాక్చువల్ ఇంత ఇంత పెద్ద బిన్లు అవసరం లేదు, మన థర్మాకోల్ బిన్స్ ఉంటే అవి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ టైం అట్లే పెట్టేద్దాం. అయితే ఈ సాయిల్ మొత్తం తీద్దాం అనుకున్నా, సాయిల్ తీసేసి మళ్ళీ పెడదాం అనుకుంటున్నా, చూస్తా.
ఇంట్లో కూడా ఏర్లు ఉన్నాయి. ఇవి ఇగో.
అయితే అవి ఏం మీద మీదనే ఉంటాయి అవి గడ్డలు కా ఎత్తి
అన్ని మీదనే దొరికినాయి అంకుల్ అన్ని. అంటే కిందికి ఏర్లు పోయి గడ్డలు కొంచెం ఆ, బాగా లోతుగా కాకుండా.
మీద తయారవుతాయి. అయితే ఈ సాయిల్ అంతా మిక్స్ చేసేసి మళ్ళీ నేను చెప్పినా కదా అలా పోసేస్తాం.
గుంజుతా అంటే నువ్వు జరగమంటావు.
మనకి ఇంతకుముందు మళ్ళీ ఏం వెళ్ళలే అనుకున్నాం కానీ ఒక రెండు మూడు వెళ్ళినాయి.
డాడీ అక్కడ ఒకటి ఉంది.
ఇట్లాంటివి ఉన్నాయి, కొన్ని ఖరాబ్ అయిపోయినాయండి. బాగా రోజులు అవుతుంది కదా, బాగా రోజులు అవుతుంది కదా, ఖరాబ్ అయిపోయినాయి.
అగో అక్కడ లాస్ట్కు
చూడండి కిందికి కూడా ఉన్నాయండి, ఏం లేవనుకుంటున్నాం కదా, కిందికి కూడా తయారవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఇట్లా మళ్ళీ మళ్ళీ మట్టి నింపేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి. ఒకసారి జరు మట్టిని అంతా కుమ్మరిస్తున్నా, మనం వెళ్తే వెళ్తావు లేకపోతే లేదు. మనకైతే బిన్నులు మళ్ళీ సెట్ చేసుకోవడానికి కోసం అయితే నా ప్రయత్నం చేస్తాను. ఇగో ఈ వేర్లు చూడండి ఎన్ని తయారైనాయో. అయితే ఇగో చూడండి మొత్తం అయితే ఇవే తయారవుతాయండి. ఇవి ఈ వేర్లే మొత్తం కందగడ్డలుగా తయారవుతాయి. ఇంతే ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా ఉంటే మా హార్వెస్ట్ చేసేస్తా. ఆ హార్వెస్ట్ వచ్చిన వీడియో మొత్తానికైతే ఇన్ని వచ్చేసాయండి. రెండు కిలోలు అయితే వచ్చేసినాయి. నాకు హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మనం కందగడ్డలు పండిస్తాను కాదు కానీ మనకైతే ఇంత ఈజీగానే పెంచుకోవచ్చు అండి కందగడ్డలను అయితే, చిలకడ దుంపలను. నేనైతే ఈసారి బ్లాక్ టబ్లలో పెంచుతా అనుకుంటున్నా. బ్లాక్ టబ్లలో అయితే ఎక్కువ మొత్తంలో అవకాశం ఉంటుంది, లోతు ఉంటుంది కాబట్టి మంచి అవకాశం ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ టబ్స్లలో అయితే నేను పెంచుతా. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.